Hello viewers, good morning. Tally Lokesh YouTube ఛానల్కి స్వాగతం. సో గైస్, టుడే మీ ముందరికి ఒక న్యూ టాపిక్తో రావడం జరుగుతుంది. ఆల్రెడీ మీ అందరికీ తెలుసు ఎస్ఏపి మీద మనం వీడియోస్ చేస్తున్నామని కూడా. సో ఈరోజు ఏంటంటే ఒక ముఖ్యమైన టాపిక్ అనేది డిస్కస్ చేస్తున్నాను. ఆ టాపిక్ ఏమిటి, ఎందుకు, ఎప్పుడు, ఎలా ఉపయోగిస్తాము అనేది మీతో డిస్కస్ చేయడం జరుగుతుంది. ఓకే, ఎవరు కూడా మిస్ అవ్వకుండా కంటిన్యూస్గా క్లాస్ వినండి, ఓకేనా? సో స్కిప్ చేస్తే నేనేం చేయలేను. ఓకే, సో ప్రతి పాయింట్ కూడా మనకు వర్క్ చేసే ప్లేస్లో ఉపయోగపడుతుంది, ఓకేనా? డన్. సో ఈరోజు మన టాపిక్లో చూసుకుంటే మెయిన్ రీజన్ ఏంటి, ఎందుకు మనం ఈ క్లాస్ చెప్పుకుంటున్నాం చూడండి. So where we create G Ls in S A P F I C O, ఎక్కడ మనము జిఎల్స్ని క్రియేషన్ చేస్తాం, ఎఫ్ఎస్ డబల్ జీరో. తర్వాత how to delete G L in S A P F I C O. So మనము జిఎల్స్ని ఎలా డిలీట్ చేయాలి, ఏ టీ కోడ్ యూజ్ చేయాలి, జిఎల్స్ని క్రియేట్ చేయడానికి ఏ టీ కోడ్ యూజ్ చేయాలి, జిఎల్స్ని డిలీట్ చేయడానికి ఏ కోడ్స్ని యూజ్ చేయాలి, టీ కోడ్స్ని. ఒకవేళ జిఎల్స్ని క్రియేషన్ చేసిన తర్వాత ఆ జిఎల్స్ మీద మనం పోస్ట్ చేసినట్లయితే ఆ జిఎల్స్ డిలీట్ అవుతాయా కావా, లేదు కొత్తగా జిఎల్స్ని క్రియేషన్ చేసి ఎలాంటి పోస్టింగ్ లేకుండా ఉంటే మాత్రమే మనం జిఎల్స్ని డిలీట్ చేయగలుగుతాము అనే కాన్సెప్ట్ మీద మనం చెప్తున్నాం, ఓకేనా? చూడండి, సో మనము జిఎల్స్ని రెండు రకాలుగా డిలీట్ చేయడానికి రూట్స్ ఉన్నాయి. ఫస్ట్ మనం పాత్ ద్వారా వెళ్ళొచ్చు, లేదు అంటే టీ కోడ్ యూజ్ చేసినా వెళ్ళొచ్చు. ఫస్ట్ పాత్ ద్వారా ఎలా వెళ్ళాలి అనేది చూపిస్తాను. ఫస్ట్ మనకి ఎస్పిఆర్ఓ ఎంటర్ ఇచ్చిన తర్వాత ఎస్ఏపి రెఫరెన్స్ ఎంఎస్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ మనకి ఫైనాన్షియల్ అకౌంటింగ్ ఉందిగా, దీన్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత జనరల్ లెడ్జర్ అకౌంటింగ్ ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత జిఎల్ అకౌంట్స్ దీన్ని సెలెక్ట్ చేయండి. ఇక్కడ మాస్టర్ డేటా దీన్ని సెలెక్ట్ చేయండి.
సో ఇప్పుడు ఇక్కడ డిలీట్ అనే ఆప్షన్ ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేస్తే ఇక్కడ మనకు చూపిస్తుంది డిలీట్ జిఎల్ అకౌంట్ అనేసి. ఇలా దీని మీద క్లిక్ చేస్తే మనకి ఇలా మెయిన్ బాక్స్ అంటే ఒక జిఎల్ని డిలీట్ చేయడానికి ఉపయోగించే డిలీటింగ్ మాస్టర్ డేటా ఒక ఒక బాక్స్ లాంటిది మనకు కనబడుతుంది. అలా లేకుండా మనం బ్యాక్ వస్తే దీనికి సంబంధించి టీ కోడ్ ఆప్షన్ ఎక్కడ ఉంటుంది అంటే చూడండి, ఇక్కడ additional information, display key, image activity, దీన్ని సెలెక్ట్ చేస్తే సో ఈ డిలీట్ జిఎల్ అకౌంట్కి సంబంధించి టీ కోడ్ అనేది మనకి కనబడుతుంది ఇక్కడ ఓబిఆర్ టూ. ఇలాగైనా మనం వెళ్ళొచ్చు. ఓకే, సో చూడండి, చూసారా, ఈ ప్లేస్కు మనం ఈ విధంగా కూడా వెళ్ళొచ్చు. ఓకే, ఈ స్క్రీన్ నేను ఇలాగే ఉంచుతున్నాను. వేరొక స్క్రీన్ రావాలి అంటే మనం కంట్రోల్ ఎన్ క్లిక్ చేస్తే మళ్ళీ ఒక స్టార్టింగ్ పేజీకి వచ్చేస్తాం, అంటే స్టార్టింగ్ స్క్రీన్కి మనం రావడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ ఎందుకు వచ్చాం సార్ అంటే చూడండి, ఫస్ట్ ఇక్కడ ఏమన్నాము, where we create G Ls in S A P F I C O. అందుకు టీ కోడ్ ఏమి యూజ్ చేయాలి, ఎఫ్ఎస్ డబల్ జీరో. మనం జిఎల్స్ని క్రియేట్ చేయాలి అంటే ఫస్ట్ మనం ఎఫ్ఎస్ డబల్ జీరోకి వెళ్ళాలి. ఓకే, ఆ ఎఫ్ఎస్ డబల్ జీరోకి వెళ్ళిన తర్వాత కరెంట్ అసెట్స్ క్రియేట్ చేయొచ్చు, కరెంట్ లైబిలిటీస్ క్రియేట్ చేయొచ్చు, సేల్స్ క్రియేట్ చేయొచ్చు, పర్చేస్ క్రియేట్ చేయొచ్చు. ఏ జిఎల్స్ కావాలంటే ఆ జిఎల్ మనం క్రియేట్ చేసుకోవచ్చు. ఓకే, అది చూపిస్తాను. ఓకే, ఇక్కడ చూడండి, ఎఫ్ఎస్ డబల్ జీరో ఎంటర్ ఇస్తున్నాను. సో ఇది మనకు జిఎల్స్ క్రియేషన్ చేయడానికి ఉపయోగించే మెయిన్ ఒక పేజ్. ఓకే, ఇక్కడ నేను ఆల్రెడీ నా company code seven six one two అనే కంపెనీ కోడ్లో నేను కొన్ని అడ్మినిస్ట్రేషన్ కాస్ట్కి సంబంధించి జిఎల్స్ క్రియేషన్ చేశాను, కరెంట్ అసెట్స్కి సంబంధించి కొన్ని జిఎల్స్ క్రియేషన్ చేశాను, కరెంట్ లైబిలిటీకి సంబంధించి కొన్ని జిఎల్స్ క్రియేషన్ చేశాను, అదర్ ఇన్కమ్ అండ్ సేల్స్కి సంబంధించి క్రియేషన్ చేశాను. సో ఇప్పుడు నేను మీకు ఏం డిస్కస్ చేస్తున్నానంటే అడ్మినిస్ట్రేషన్ కాస్ట్ దీనికి సంబంధించిన జిఎల్స్ ఏవైతే క్రియేషన్ చేశానో వీటిని డిలీట్ చేసి మీకు చూపిస్తాను. ఇప్పుడు రెంట్ కానీ, శాలరీస్ కానీ, ఆడిట్ కానీ, పోస్టేజ్ కానీ, ఎలక్ట్రిసిటీ బిల్ కానీ ఇవన్నీ కూడా అడ్మినిస్ట్రేషన్ కాస్ట్ కిందికి వస్తాయి. ఒకవేళ నేను రెంట్ మీద, ఆడిట్ ఫీజు మీద, పోస్టేజ్ మీద, ఎలక్ట్రిసిటీ బిల్ మీద వీటి మీద నేను గన పోస్టింగ్స్ ఆల్రెడీ చేసి ఉంటే వీటిని డిలీట్ చేయడానికి ఛాన్స్ ఉండదు. కొత్తగా ఏదైనా జిఎల్ని క్రియేషన్ చేసి మనం దాన్ని డిలీట్ చేయొచ్చు. ఒకవేళ పోస్టింగ్ చేసినట్టు కూడా డిలీట్ చేయాలి అంటే ముందు ఆ పోస్టింగ్ చేసినట్టు ఏవైతే ఉన్నాయో వాటిని క్లియర్ చేసుకోవాలి. క్లియర్ చేసుకున్న తర్వాత కావాలంటే వాటిని డిలీట్ చేయొచ్చు.
ఓకే, సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే ఇక్కడ four hundred three hundred, four hundred three naught one, four hundred three naught three, three naught four, three naught five, three naught six అలా ఉన్నాయి. త్రీ not two లేదు. సో నేనేం చేస్తానంటే టూ క్రియేషన్ చేస్తాను. ఎందుకంటే కొత్తగా లెడ్జర్ జిఎల్ క్రియేషన్ చేస్తున్నాను, కొత్తగా క్రియేట్ చేసి దాన్నే డిలీట్ చేస్తాను. ఓకే, ఇప్పుడు దీనికి చూడండి, మౌస్తో రైట్ క్లిక్ ఇవ్వండి, కాపీ తీసుకోండి. కాపీస్ తీసుకుంటేనే ఇలా వస్తుంది. ఇలా టూ ఇస్తున్నాను, టూ ఇచ్చి ఓకే ఇస్తున్నాను. సో సేమ్ శాలరీకి సంబంధించి ఏవైతే ముందుగా క్రియేషన్ చేసుకున్నామో ఆటోమేటిక్గా అది ఇక్కడ వచ్చేస్తుంది. ఇక్కడ నేను శాలరీస్ తీసేసి ట్రావెలింగ్ ఎక్స్పెన్స్ ఇస్తున్నాను. సో దీన్నే నేను కాపీ చేసుకుంటాను, కంట్రోల్ సి కంట్రోల్ వి. ఇంకా మనకి టైప్ అండ్ డిస్క్రిప్షన్ సంబంధించి కావచ్చు, కంట్రోల్ డేటా కావచ్చు. ఎందుకంటే ఇంకా ఆల్రెడీ శాలరీస్ ముందే చేస్తున్నాం కాబట్టి light and line item display ఇవన్నీ కూడా ఇంకా డిఫాల్ట్గా ఉంటాయి. జస్ట్ మనం కాపీ చేసుకున్నాం అంతే. ఓకే, దీన్ని సేవ్ చేస్తున్నాను. సేవ్ వచ్చిందా? ఇప్పుడు మనకి ట్రావెలింగ్ ఎక్స్పెన్స్ అని ఒక జిఎల్ అనేది క్రియేట్ అయిపోయింది. నేను దీన్ని డిలీట్ చేయాలనుకుంటున్నాను. దీన్ని డిలీట్ చేయాలనుకున్నాను కాబట్టి ఎక్కడికి వెళ్ళాలి నేను అంటే ఓబిఆర్ టూకి వెళ్ళాలి. ఓకే, ఆల్రెడీ వేరొక పేజ్ నువ్వు ముందే ఓపెన్ చేసి పెట్టుకున్నావు కదా, ఈ ప్లేస్కి రావాలి. లేదు అంటే ఇదే ప్లేస్ నుంచి నువ్వు డైరెక్ట్గా ఏం చేయొచ్చు, స్లాష్ ఎన్ ఓబిఆర్ టూ అని ఇచ్చినా కూడా డైరెక్ట్గా నీకు డిలీటింగ్ మాస్టర్ డేటా అనేది ఓపెన్ అవుతుంది. ఓకే, సో తర్వాత ఇక్కడ మనకు కావాల్సింది ఏంటి, కస్టమర్స్ కాదు, వెండర్స్ కాదు, ఇక్కడ మనకు కావాల్సింది ఏంటి, జిఎల్ సంబంధించి. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలి, దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి, డిలీట్ జిఎల్ అకౌంట్స్ దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి. దానికి సంబంధించింది మనం ఇక్కడ ఒక బాక్స్ లాగా సెర్చ్ బాక్స్లో చూపిస్తుంది, దీన్ని సెలెక్ట్ చేయండి. ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి జిఎల్కి సంబంధించిన ఒక బాక్స్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ నా చార్ట్ ఆఫ్ అకౌంట్స్ నా కంపెనీది ఏంటి, seven six one two. So enter ఇస్తున్నాను. ఇప్పుడు నేను ఏ జిఎల్ అయితే డిలీట్ చేయాలనుకుంటున్నానో దాన్ని సెలెక్ట్ చేసుకుంటాను. ఇక్కడ చూడండి, travelling expense four double zero three naught two, దీన్ని సెలెక్షన్ చేశాను. ఓకే, సెలక్షన్లోకి వచ్చిందా? వచ్చిన తర్వాత ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే చార్ట్ ఆఫ్ అకౌంట్స్ నుంచి కాకుండా master data like company code నుంచి నేను డిలీట్ చేస్తున్నాను. అంటే దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి, with general master data in company code. ఇక్కడ నా కంపెనీ కోడ్ ఇస్తాను సెవెన్ సిక్స్ వన్ టూ. ఆటోమేటిక్గా నా కంపెనీకి సంబంధించింది కంపెనీ కోడ్ చూపించేస్తుంది, కంపెనీ నేమ్ కూడా చూపిస్తుంది. సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ప్రోగ్రామ్ కంట్రోల్ ఉంది కదా, టెస్ట్ రన్ తీసేయాలి. తీయకపోతే మనకు డిలేషన్ అనేది కంప్లీట్ అయినట్టుగా చూపించదు. కాబట్టి టెస్ట్ రన్ తీసేసి మనం ఎగ్జిక్యూట్ చేయాలి. ఎగ్జిక్యూట్ ఇక్కడ అడుగుతుంది warning message, this run is an update run, do you really want to delete? Yes.
సో ఈ విధంగా మనకి చూపించడం జరుగుతుంది. ఓకే, సో ఇలా వచ్చిందంటే ఆల్మోస్ట్ డిలీట్ అయినట్టే లెక్కన. ఒకసారి బ్యాక్ వచ్చేసి మళ్ళీ వెళ్దాం. బ్యాక్ వచ్చాను, మళ్ళీ ఎగ్జిక్యూట్ క్లిక్ చేశాను. ఎస్, చూసారా, ఆల్మోస్ట్ ఆల్ ఆ జిఎల్ అనేది డిలీట్ అయిపోయింది. ఓకే, ఇప్పుడు అది డిలీట్ అయిందా లేదని ఎలా చూసుకుంటాము అంటే మనం బ్యాక్ వెళ్దాం. Slash N F S double zero enter. వెళ్ళిన తర్వాత అడ్మినిస్ట్రేషన్ కాస్ట్ సెలెక్ట్ చేస్తున్నాము. సో ఇక్కడ ఉందా ఎక్కడైనా ట్రావెలింగ్ ఎక్స్పెన్స్ అనేది కనపడుతుందా ఎక్కడైనా? ఇక్కడ కనిపించట్లేదు. అంటే అర్థం ఏంటి, డిలీట్ అయిందని లెక్కన. ఓకే, అది మీరు గమనించాలి. ఓకే, ఇలా ఎన్ నెంబర్ ఆఫ్ జిఎల్స్ ఏవైతే ఉన్నాయో, కొత్తగా క్రియేషన్ చేసింటి ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఇమీడియట్గా డిలీట్ చేయొచ్చు. ఆల్రెడీ మనం క్రియేషన్ చేసి వాటి మీద పోస్టింగ్ జరిగి ఉంటే వాటిని డిలీట్ చేయలేము. ఓకేనా? సో ఇలాంటివి మరిన్ని వీడియోస్ మీ ముందరికి ఇంకా ఫర్దర్ డేస్లో మీకు తీసుకొని రావడం జరుగుతుంది. ఓకే, సో మన యొక్క ఛానల్లో సంబంధించి కంటెంట్ మీకు మంచిగా అర్థమైంది అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేసినట్లయితే మరిన్ని అప్డేట్స్ అండ్ టెక్నికల్ పాయింట్స్ మీ ముందరికి నేను తీసుకొస్తాను. ఓకేనా? Thank you, thank you very much. Me Tally Lokesh.